రండి రండి, భోజనం వడ్డిస్తాను.
నాకు ఆకలి లేదు.
పూజ తిందో లేదో అని మీకు ఆకలిగా లేదు కదా, పూజ ఈరోజు హ్యాపీగా తింటుంది.
పూజ భోంచేయడం ఏంటి?
అవునండి, గ్యాస్ సిలిండర్ అబ్బాయికి పూజ గురించి తెలుసంట. ఇప్పుడే టెడ్డీ బేర్ ఇచ్చి పంపించేశాను.
ఎప్పుడు?
ఇప్పుడే మీ ముందరే వెళ్ళిపోయాడు.
నా ముందు చెడిపోయాడంటే పిచ్చిదానా? వాడు ఇక్కడ వచ్చాడంట్రా.
హలో వెంకీ, ఎక్కడున్నావురా?
హలో
ఇంటికి ఎప్పుడు వస్తావు?
నేను సేఫ్గానే ఉన్నాను నాన్న, మీరెలా ఉన్నారు?
ముందు వాడు తిన్నాడో లేదో అడగండి. ఒరే వెంకీ, భోంచేసావా?
ఆ, నేను భోంచేశానమ్మా.
ఇదిగో ఆ నరసింహగాడొచ్చి ఇల్లంతా సామాన్లు సర్దించి వెళ్ళాడు. నువ్వు ఎక్కడున్నా ఇంటికొచ్చేరా. ఈ గొడవలేవు నాకు అర్థం కావట్లేదురా.
అమ్మా, అన్నయ్య.
సారీరా, నువ్వు ప్రవీణ్ ఎంతగా ప్రేమించుకున్నారో నాకు తెలుసు. నా వల్లే నీ పెళ్లి చెడిపోయింది. నువ్వు అనుకున్న వాటితో నీ ముహూర్తాలు పెట్టించే వరకు నేను ఆ ఇంటికి కొడుకుని కాదు, నీకు అన్నయ్యని కాను. సారీ వన్స్ అగైన్. అన్నయ్యని వద్దని అడిగానని చెప్పు. Take care.
Sorry.
ఎందుకు?
నా వల్లే ఇదంతా జరిగింది కదా.
ఏ చిచి, అదేం కాదులే.
మీ ఇంట్లో వాళ్ళందరూ నాకు తెలుసు. మీ బెడ్రూమ్ కూడా చూశాను తెలుసా?
అవునా?
అవును, చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యామిలీ. నువ్వు చాలా లక్కీ. నాకు అలాంటి పెద్ద ఫ్యామిలీ అంటే చాలా ఇష్టం. కానీ నేను చాలా అన్లక్కీ. చిన్నప్పుడే మా అమ్మ నాన్న యాక్సిడెంట్లో పోయారు. నాకన్నీ మా అన్నయ్యే.
సరేలే, ఈ టెడీ బేర్కి నీకు సంబంధం ఏంటి?
మా అమ్మ నాకు ఇచ్చిన గిఫ్ట్. మా అమ్మ గుర్తుగా ఇది ఎప్పుడూ నాతోనే ఉంటుంది.
అదా మ్యాటరు. ఆ రాజేష్ గారితో జాగ్రత్త. రెండు పెగ్గులు దిగిన తర్వాత పప్పికి పాపకి తేడా లేకుండా పోద్దాడికి. జాగ్రత్త.
రాయ్, ప్రవీణ్ అనేవాడు ఇక్కడ జాబ్ చేస్తాడు. ఎక్కడ్రా?
తను మానేసి వెళ్ళిపోయాడు సార్.
రాయ్, సిటీ అంతా గాలించామన్నా, పెళ్లి కొడుకు ఎక్కడా దొరకలేదు.
ఆడు చెల్లెమ్మని పంపడు కదన్నా, మరి ఎట్లా?
ఏ అవ్వా, బాగున్నావా?
బాగున్నాను బాబు. కోడలి పిల్ల లక్ష్మీదేవిలా ఉంది.
ఓ తొందరపడి కమిట్ అయిపోయి కొబ్బరికాయతో హారతలు ఇచ్చేకు. ఈ అమ్మాయి జస్ట్ నా ఫ్రెండ్.
జోడు బాగుంటే అన్నానయ్యా.
పర్లేదులేవా?
పర్లేదు, రెండు కొబ్బరికాయలు ఇవ్వు.
రెండు కొబ్బరికాయలు ఎందుకు?
ఒకటి నీకు, ఒకటి నాకు.
నేను గుడికి తీసుకొస్తానన్నాను కానీ గుడి లోపలికి వస్తానని చెప్పలేదుగా.
ఏ, నీకు దేవుడు అంటే నమ్మకం లేదా?
నో, నేను దేవుణ్ణి నమ్మను, గుడిలోకి రాను.
అదే దేనికని?
ఈ దేవుడు నా లైఫ్ పైన దెబ్బ కొట్టాడు.
ఎలా కొట్టాడు? అసలేం జరిగింది?
ఆ రోజుల్లో నేను బాగా చదివేవాణ్ణి. లాస్ట్ బెంచ్లో కూర్చున్న బెస్ట్ స్టూడెంట్ని, ఫస్ట్ స్టూడెంట్ని. సడన్గా ఎగ్జామ్స్ వచ్చాయి. నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలని అడ్వాన్స్గా వెళ్ళి కొబ్బరికాయ కూడా కొట్టాను.
తర్వాత
ఆ రోజు ఎగ్జామ్ మొదలైంది. ఎగ్జామ్ బాగా రాయాలని ఎగ్జామినేషన్ సెంటర్ బయటకు పెరిగితాను.
అదేంటి, ఎవరైనా పరీక్ష హాల్లో రాస్తారు కానీ బయట రాస్తారా?
నో, ఆవు పైన వ్యాసం రాయమని ఆ రోజు క్వశ్చన్ పేపర్లు అడిగారు. నేను వెళ్ళి ఆవు పైన వ్యాసం రాసుకుని ఎగ్జామినేషన్ సెంటర్కి తీసుకొచ్చేలోపు ఎగ్జామ్ అయిపోయింది. నేను ఫెయిల్ అయిపోయాను. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నేను దేవుణ్ణి నమ్మను, గుళ్ళోకి రాను.
అప్పుడు నువ్వేం చదువుతున్నావు?
Second class.
బోడి రెండో క్లాస్, దానికో పెద్ద ఫ్లాష్ బ్యాక్. నువ్వు గుళ్ళోకి వస్తే ఎంత, రాకపోతే ఎంత, టెంకాయలో టెంకి. హే పద
నేనింత విషాదంగా చెప్పినా ఈ అమ్మాయి ఫీల్ అవ్వలేదంటే ఇన్ని రోజులు మనమే ఎక్కువ ఫీల్ అయ్యామా?
వెంకీ రా.
వచ్చేసా.
ఓం గౌరీమిమాయ సలిలాని తక్షత్యేకపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూవుషే. గోత్రం చెప్పండమ్మా.
పూజ.
పేరు కాదమ్మా, గోత్రం చెప్పండి. మిమ్మల్నే.
పూజ.
భరద్వాజ గోత్రం.
భరద్వాజ గోత్రోద్భవస్య నరసింహ.
ఎక్కడున్నాయో మేమేనా?
ఏ ఏంటి పూజ పూర్తి కాకుండానే లాక్కొచ్చావు?
అక్కడుంటే నాకే ఇది పూజ.
అదేంటి
అక్కడ మీ అన్నున్నాడు.
అన్నయ్య ఎక్కడా?
ఏ ఏంటి నువ్వు ఇప్పుడు వెళ్ళి మీ అన్నయ్య కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకుంటావా?
చెప్పడం మర్చిపోయాను, మా అన్నయ్యకి ప్రతి శుక్రవారం గుడికొచ్చే అలవాటుంది.
నీకేమో తిక్కా?
కానీ ఇప్పుడు నేను హారతి ఎలా తీసుకోవాలి?
సరే సరే, నువ్వు హారతి తీసుకోవాలి అంతేగా.
అమ్మా హారతి తీసుకోండి. ఏకధా బ్రహ్మణముపహరతి.
పూజ.
వదినా!
పూజ అయిపోయింది, హారతి తీసుకో.
ఏంటి మళ్ళీ పెట్రోల్ అయిపోయిందా?
కామెడీలొద్దు, నీకు ఐస్ క్రీమ్ తినిపిద్దామని. దిగో.
బాగున్నా అన్నయ్య?
ఏయ్, నువ్వు ఎక్కడ పని చేస్తున్నావు ఇప్పుడు?
నువ్వు ఇచ్చిన ఐడియాతో షాప్ కూడా పెట్టేశాను.
ఇది నీ ఇచ్చిన ఐడియాతోనా?
ఆ, ఆ,
ఈ షాప్ నీదా? అరే బాబ్, కంగ్రాచులేషన్స్. చూసావా నా ఐడియాలు ఎంత బ్రహ్మాండంగా పనికి వస్తున్నాయో?
టూ మచ్ తెలుసా?
ఏ అప్రిషియేట్ చేయి, నువ్వు సూపర్ రా.
రండన్నా. ఏ ఫ్లేవర్?
వెనీలా.
రెండు బట్రా.
అలాగే అన్నా,
ఏంటి మీ అన్నయ్యని చూసేసరికి మీ ఇల్లు గుర్తుకొచ్చిందా?
కాదు, జరిగిన గొడవ గుర్తొచ్చింది.
సరేలే, ఇప్పుడు మీ అన్నయ్య దేవుణ్ణి ఏమని ప్రార్థించుకుంటాడో తెలుసా?
నేను దొరకాలని.
కాదు కాదమ్మా, నేను దొరకాలని.
తీసుకోండి అన్నా.
Thank you రాదంబి.
ఓకే అన్నా.
మరి చెల్లెల్ని లేపుకెళ్తే ఏ అన్నయ్యైనా ఊరుకుంటాడా?
ఆ నా బాడీలో గజం లోతు బుల్లెట్ దింపాడు మీ అన్న, చచ్చిపోబోయాను. మర్చిపోయావా? ఏదో కెపాసిటీ ఉన్న కురాను కాబట్టి సేవ్ అయ్యాను, లేకపోతే దోలు తీరేది.
ఇంత దూరం రావడానికి కారణమే మీ వాళ్ళు.
మా వాళ్ళ
కోడలని కేక్ అని తెగ కన్ఫ్యూజ్ చేశారు.
సూసైడ్ వరకు తీసుకెళ్లారు.
కేకు కోడలా? నా ఆస్థానంలో నాకు తెలియకుండా ఇంత కథ జరిగిందా? వామ్మో! కానీ నేను నీకు ఒక విషయంలో thanks చెప్పాలి. ఎన్నో సంవత్సరాల తర్వాత నీ వల్ల గుడి లోపలికి వెళ్ళాను. Thank you.
ఎక్కడన్నా గొడవ జరిగితే విడిపోతారు. ఈ గొడవ వల్ల మనిద్దరం కలిసాం. లాజిక్ ఎలా ఉన్నా అంతా మ్యాజిక్లా ఉంది.
నా స్వార్థం కోసం ఆ అమ్మాయిని ఎత్తుకొచ్చేసాను. ఇప్పుడు ఆ అమ్మాయి దృష్టిలో నేను పాతాళ భైరవిలో మాంత్రికుడు టైపు.
మంచోడని నన్ను కాపాడినప్పుడే అర్థమైంది, కానీ ఇంత మంచోడని ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది.
జులాయిగా తిరుగుతూ లైఫ్లో సెటిల్ కానీ నేనెక్కడా, ఆ అమ్మాయి ఎక్కడా?
తనతో గడిపిన వారం రోజుల్లోనే నేను వెంకీని ఇష్టపడుతున్నానేమోనని భయమేస్తోంది.
ఆ అమ్మాయికి నీ మీద ఉన్న ఒపీనియన్ గురించి అడగట్లేదురా, నీకు ఆ అమ్మాయి మీద ఉన్న ఒపీనియన్ గురించి అడుగుతున్నావు.
ఏంటి అలా చూస్తున్నా? Yes, I think I'm liking him. అవును, అతనే నేను ఎదురు చూసిన రాజు.
అయిపోయాడు రా.
నా డార్లింగ్ చూడలేదు కదా, రా చూపిస్తా.
చూడలే. అలాగే వీడికన్నీ అంజలి పులికి.
పదా
పద పద పద. అన్న బాబు వచ్చాడు.
ఆ?
బాబు
నేను లేనని చెప్పారా?
ఆడొచ్చింది పాప కోసం.
ఆ?
డార్లింగ్, డార్లింగ్,
అరే రే రే, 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 ఏంటి బాబు చెప్పకుండా హఠాత్తుగా?
పూజ గురించి ఎప్పుడు అడిగినా కాదు లేదు అదిగో ఇదిగో అంటున్నావు కదా, అందుకే సడన్ గా సర్ప్రైజ్ ఇద్దామని వచ్చాను.
అరే రే, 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 పూజ ఇంట్లో లేదుగా.
సార్
ఏమైంది?
ఈ అమ్మాయి ఎవరు సార్?
ఆ, ఆ, నా చెల్లి
నా డార్లింగ్.
పడింది నాకు చిల్లి. అవును, ఈ అమ్మాయి ఇప్పుడు ఎక్కడుంది సార్?
ఆ, గుడికి వెళ్ళిందండి.
ఎన్ని రోజుల క్రితం సార్?
ఎన్ని రోజుల క్రితం ఏంటి?
అదే ఎప్పుడు ఎప్పుడు వెళ్ళిందని.
ఇందాకే వెళ్ళిందండి.
నాయన మన గుడికి వెళ్దాం రండి.
ఆ, బాబు గుడికి వెళ్ళి అక్కడి నుంచి కాలేజీకి వెళ్తానని చెప్పింది. మీరెందుకు అనవసరంగా గుడికి వెళ్ళడం? ఇంటికి సాయంత్రం రాగానే పంపిస్తానుగా. ఆ, ఆ, పంపిస్తాను అంతే.
సరే నేను ఇంటికి వెళ్తా, పూజ ఇంటికి రాగానే పంపు బావా. పద పదండి.
ఆ, మీరు వెళ్ళండి, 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 వెళ్ళండి.
గుడికి వెళ్ళింది. ఓకే,
గుడికే మీరు వెళ్ళండి, పంపిస్తాను.
నన్ను పూజను అస్సలు కలవనీడి నరసింహగాడు.
ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి కదా బాబు.
నీకేమైనా ప్రాబ్లమా?
నో, నాకేం ప్రాబ్లం లేదు.
Let's go.
ఎక్కడికి?
కళాశాలలో కళాశాలలో.
మా ఇంటికి తప్ప ఎక్కడికి వెళ్ళినా పర్వాలేదు.
పూజ, పూజ,
నా లవ్వర్కి ఎంత మెంటల్ వెద పుట్టాడు. ఈడు గనక నాకు పుట్టున్నట్టయితే ఉగ్గుపాలలో సైనైడ్ వేసి తాపించి చెప్పేసేవాడిని.
కుదరదని చెప్పానా?
హాయ్ పూజ.
హా?
హాయ్.
నా చెల్లి.
హాయ్.
హాయ్. ఇతనెవరు?
ఇతను
నేను పాప గారి డ్రైవర్నండి.
ఇతను పెద్ద రింగ్ మాస్టర్.
ఇతను నీకు కూడా తెలుసా?
తెలుసు.
ఎలా?
నన్ను కూడా డ్రైవ్ చేస్తాడు.
ఓ మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. Good good.
ఎక్స్పీరియన్సే కాదు, పెద్ద ఎక్స్పర్ట్ కూడా.
ఆహా, ఏంటి పూజ ఎక్కడున్నావు? Any problem?
Examination centre మార్చమని అడుగుతుంటే కుదరదంటున్నారు.
అవును బాబు, రూల్స్ ఒప్పుకోవు.
ఓ రూల్స్ ఒప్పుకోవా? నిన్ను ప్రిన్సిపల్ నుంచి వాచ్మెన్ గా మార్చేస్తే రూల్స్ ఒప్పుకుంటాయా?
వద్దొద్దొద్దు, నేనే మార్చేస్తాను బాబు.
పూజ చూసావు నా పవరు?
చాలా thanks.
మన మధ్య thanks ఏంటి పూజ, నిన్ను చూడాలనిపించింది వచ్చేసాను. పద ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను.
వద్దు, అన్నయ్య చూస్తే మిమ్మల్ని డ్రైవర్ గా వాడుకున్నానని ఫీల్ అవుతాడు.
కరెక్ట్, మా బావకి ప్రెస్టీజ్ ఫీలింగ్ ఎక్కువ. డ్రైవర్ మేడం ఇంటి దగ్గర జాగ్రత్తగా డ్రాప్ చేయి.
మీరు నా డ్రైవింగ్ గురించి కాస్త చెప్పండి సార్.
ఆ చాలా సేఫ్టీ డ్రైవర్, సేఫ్టీ డ్రైవర్. మనం వెళ్దాం పదండి.
బాయ్ పూజ.
బాయ్.
సేఫ్టీగా డ్రైవ్ చేయి బాబు.
పోవాయ్.
Safety safety. ఏ మిమ్మల్ని వెంకటప్ప నాయుడు, వెంకటప్ప నాయుడు, వెంకటప్ప నాయుడు, వెంకటప్ప నాయుడు, వెంకటప్ప నాయుడు. రేయ్,
నెమ్మదిగా డాన్స్ చేస్తున్నప్పుడు డిస్టర్బెన్స్ ఉంటా తెలుసా? ఏంటి అరుపులు?
డిస్టర్బెన్స్ గా ఉంటుందా? చా ఇలా రారా. డాన్స్ చేస్తావేంట్రా నువ్వు?
కానీ మ్యూజిక్ లేకపోతే డాన్స్ చేయలేను.
ఓహో, మ్యూజిక్ లేకపోతే డాన్స్ చేయలేవేంట్రా నువ్వు? నేను మ్యూజిక్ వేస్తా, నువ్వు డాన్స్ చేయరా?
Yeah please.
అదే అదే మన్మథ రాజా, మన్మథ రా.
Wait wait wait, music.
ఓ music. Manmatha Raja, Manmatha Raja, Manmatha Raja.
ఎందుకు కొడుతున్నారు సార్ వాడిని?
ఓహో, ఏమైందో నీకు చెప్పాలరా?
ఏం లేదు సార్, ఎందుకు కొడుతున్నారు?
ఏమైందో నీకు చెప్పాలరా? నీకు చెప్పాలరా? నీకు చెప్పాలరా?
ఏమైంది సార్, ఎందుకు కొడుతున్నారు?
ఏంటమ్మా ఇలా రా. అమ్మో, నిన్ను కొడితే నేను చచ్చిపోతాను రా. నువ్వే కొట్టుకోరా కొట్టుకో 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 కొట్టుతారా నువ్వు? తొక్కుతా తొక్కేస్తా. కొంప గుల్ల చేస్తారా వాడేడి?
అయ్యో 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 అయ్యో,
ఏరా వెంకటప్పయ్య నాయుడు, నువ్వు నాకందరా చేయి తీసురా, చేయి తీసురా.
ఎందుకు?
పెట్టు. ఏరా నువ్వు భాస్కర్ రా, నువ్వు భాస్కర్ రా, భాస్కర్ రా నువ్వు.
అయ్యో అమ్మా, అయ్యో సార్, ఇది హోమ్ మినిస్టర్కి తెలిస్తే బాగుండదు సార్.
చేయి తీసి అక్కడ పెట్టు. ఏ పీకుతాడు హోమ్ మినిస్టర్? రేయ్, ఆ హోమ్ మినిస్టర్ గారిని మర్డర్ చేసి ఆడి శవం ముందు అంజలి రేప్ చేస్తాను రా, రేప్ చేస్తా.
అయ్యో
కొట్టుకుంటున్నావేంట్రా? నీది కర్నూలా, దానికి పెచ్చెక్కిందా, దానికి చిప్పు తప్పిందా?
ఇంచుమించు సార్, అంతే.
నువ్వు రావే రా.
సార్ ఆపండి సార్, ఆపండి.
ఏంటే నువ్వు ఏంటి నీకు చిప్పు దొబ్బిందా?
అయ్యో.
నువ్వు కొంపలోకి వచ్చాక నా చిప్పు నా చిప్పు దొబ్బిందే, చంపేస్తాను నిన్ను. రే నిజం చెప్పండి రా, మీరిద్దరు లవర్సేనా?
ఆ,
సార్ వాళ్ళిద్దరు నిజంగానే లవర్స్ సార్.
ఆ,
రేయ్ మీరు నోరెత్తారంటే చెప్పు తీసి కొట్టేస్తారు రాస్కెల్స్. మీరు అక్కడే ఉండండి. మీ ఇద్దరు లవర్సేనా?
ఆ.
దగ్గరండి దగ్గరండి. దాన్ని నువ్వు కౌగలించుకో, కౌగలించుకో, ముద్దు పెట్టుకో.
బా- బా- బా-
నన్ను కాదురా దాన్ని పెట్టుకోవా, పెట్టుకో పెట్టుకో.
సార్ బాబు, okay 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 okay.
Okay, now I'm satisfied. మీ ఇద్దరు లవర్సే, వెళ్ళిపోండి.
శుభలేఖల డిజైనింగే సూపర్. అవును, నరసింహకి ఫోన్ చేసావా?
చేశాను సార్, అందుకే వచ్చేస్తున్నారు.
ఏమండి, మన శ్రేయభిలాషి మన ఫ్యామిలీ మెంబర్ లాంటివాడు. రాజేష్కి ఫస్ట్ కార్డ్ ఇద్దామండి.
వాడికి ఏమద్దో, వాడు మన ఇంట్లో మనిషి, వాడికి శుభలేఖ ఎందుకు వేస్ట్ గా.
అంతేలేండి.
నమస్కారం మామగారు.
రా నరసింహ రా.
రా నరసింహ.
నమస్కారం బాబు.
దా బావా కూర్చో.
శుభలేఖలు వచ్చాయి చూసావా?
అవునా,
చూడు, మొత్తం పదివేల కాపీలు వేయించాను. ఎలా ఉన్నాయి?
బాగుంది కానీ
కాపీలు తక్కువ వేయించానా?
అలా కాదండి, పెళ్ళికి పది రోజులే ఉంది, టైం సరిపోతుందా అని.
ఏంటి సార్, మంత్రి తలుచుకుంటే మంత్రాలకు కొదవన్నట్టు మా సార్ తలుచుకుంటే పెళ్లి కొడుకు లేకుండా పెళ్లి చేసేస్తాడు సార్.
రా,
అదే సార్, మ్యాన్ పవర్ గురించి చెప్పబోయి మ్యాన్ హోల్స్ గురించి చెప్పాను సార్.
It's all right, నువ్వేం టెన్షన్ పడకు నరసింహ, నేను అన్నీ చూసుకుంటాను.